ఇది చాలా విచారకరమైన, అందుకే సీఎం గారు కూడా వెంటనే హుటాహుటిన బయలుదేరి అక్కడికి వెళ్ళడము, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు అందరూ వెళ్ళడం జరిగింది. ఒకేసారి ఇది ఆరు మంది చనిపోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది ఒక్కసారి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎంతోమంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది రావడం జరుగుతూ ఉంది. మామూలుగానే తిరుపతిలో క్యూలో చాలా డిసిప్లైన్ ఉండడం ఎప్పటి నుంచో ఉండింది. కానీ ఈసారి విపరీతమైన జనం రావడము, ఒకేసారి డోర్లు తెరచడం వల్ల తొక్కిసలాటలో ఇలా జరిగింది. ఇది అధికారులు ముందే దీన్ని గుర్తించి చేసింటే ఇది ఇలా జరిగి ఉండేది కాదు. కాబట్టి చనిపోయిన వారి కుటుంబాల, మృతుల కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ తప్పకుండా ప్రభుత్వం వాళ్ళను ఆదుకుంటుంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో హామీ మేరకు మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేయడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి శ్రీకారం చుట్టడం జరిగింది. తొందరలోనే నోటిఫికేషన్ రావడం, అందరికీ మంచి పోషక విలువల పోషకమైన ఆహారాన్ని అందించడంతో పాటు వాళ్ళ మేధాశక్తి మంచి కాన్సన్ట్రేషన్ పెట్టి కడుపు నిండా భోజనం తింటే మంచిగా చదవగలుగుతారు, మంచిగా రాణిస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ఎనభై ఐదు కోట్లు సంవత్సరానికి ఖర్చు అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం పేదలకు మంచి భోజనం అందించాలా అనే సంకల్పంతోనే ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఈ కూటమి ప్రభుత్వము ఎన్నో కార్యక్రమాలు చే చేస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తుంది.